అందరికీ నమస్కారం. డిసెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి మకర రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం, మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ను కాంటాక్ట్ అవ్వండి. 9515871931 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు. అంటే మనసులో కానివ్వండి, కలలోనైనా కానీ ఎవరి చెడును కూడా కోరుకోనటువంటి వ్యక్తులు, ఎవరి కీడును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలి, మనకేదో మనకి ఉన్న దాంట్లో బ్రతుకు చక్కగా ఆనందంగా ఉండాలనేది మీ యొక్క ఆశ. ఎందుకు ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరికున్నది వాళ్ళు అనుభవిస్తారని చెప్పేసి చాలా మంచి పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. అంతేకాకుండా మీ మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఎదురుగా ఎవరు ఇబ్బంది పడుతున్నా, ఒక మాటలో చెప్పాలంటే శత్రువులు ఇబ్బంది పడుతున్నా కూడా వీరిది బాగా కరిగిపోయేటటువంటి మనసు అన్నమాట. ఎందుకులే పాపం పోనీలే అని చెప్పేసి వాళ్ళను వదిలేస్తారండి. ఏదైనా సహాయం చేయడానికి ముందుంటారు. వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వడమో అలా క్షమించేటటువంటి గుణం అనేది ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిది ఏంటంటే మంచి నిర్మలమైనటువంటి మనసు. అలాగే వీరి మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అలాగే వీరి మనసు కూడా అంత స్వచ్ఛంగా పరమ పవిత్రంగా ఉంటుందన్నమాట. అలాగే వీరు నీటిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా నీళ్ళల్లో తిరుగుతూ ఉంటారనమాట. పదే పదే అంటే చెట్లకు నీళ్లు, మొక్కలకు నీళ్లు పోయడం, ఇటువంటి ప్రకృతి ప్రియులనే చెప్పుకోవచ్చు. ఇలా ప్రతిసారి కూడా నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారనమాట. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా కనిపించాలి, శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండడం కోసం ప్రతిదీ కూడా చక్కగా అన్నిటినీ నీటితో కడుక్కోవడం, క్లీన్ చేసుకోవడం, ఇలా ఎక్కువగా నీటికి సంబంధించినటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కావాలంటే మీరు ఒకసారి గమనించుకోండి. మీరు నీరు అనేది పంచభూతాల్లో ఒకటి. నీరు ఎంతో శక్తివంతమైనది. అలాగే అంత శక్తివంతమైనటువంటి నీటిలాగా ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం కూడా ఎప్పుడూ కూడా వీరి చేతిలో డబ్బు అనేది లేనట్లుగా కనిపించినప్పటికీ వీరికి అవసరానికి చాలా రకాలుగా డబ్బు అనేది చేతిలో ఉంటుంది. మనకు చేపలు ఏంటంటే ధనానికి సంకేతం. చేపలు లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకుంటూ ఉంటాం. చేపలు మనకు జలచర జీవులు. ఈ చేపలు ఎంతో శక్తివంతమైనవి అన్నమాట. అయితే అవి కలలోకి వచ్చినా కూడా మనకు వాటికి సంబంధించినటువంటి మంచి శుభ సంకేతాలు మనకు అందిస్తాయి. ఇలా ధనాకర్షణ కోసం చేపలను పెంచుకుంటూ ఉంటారు ఈ రాశివారు. చేపలను ఇంట్లో పెంచుకున్నా కూడా మన కలలోకి వచ్చినా కూడా చాలా మంచి జరుగుతుందని అంటారు. ఇక మనకు ధనపరంగా కూడా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరేంటంటే వీరి జాతకంలో వీరికి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటూనే ఉంటుంది. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది లేని వారు కూడా ఉండవచ్చు. కానీ వీరి దగ్గర మాత్రం ధనం అనేది మాత్రం ఎప్పుడూ కూడా ఎంతో కొంత ఉంటూనే ఉంటుందండి. అంటే మీరు ప్రత్యేకంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోకపోయినా కూడా వీరి అవసరాలు మాత్రం ఎప్పటికప్పుడు చాలా తేలిగ్గా తీరిపోతూ ఉంటాయి. అది ఈ రాశి వారికి ఉన్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకండి?
ఎవరికైనా కానీ అవసరం తీర్చుకోవడం కోసమే కదా, ఎవరి దగ్గరికి వెళ్ళి దేనికి కూడా ఇబ్బంది అనేది రాకుండా ఉండడం కోసం. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడూ కూడా చిన్న వయసు దగ్గర నుండి చేతిలో డబ్బులు వెనకాల ఎప్పుడు కూడా ఉంటాయి. స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చు. కొంతమంది స్థిరాస్తులు ఉన్నవాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళకైనా కానీ ఏదో ఒక రూపంలో అయితే ఆ దైవం వీరికి ఏదైనా అవసరం ఉంది అని చెప్పి అనుకుంటే అవసరం అనేది గట్టెక్కించేలాగా చేసేస్తాడనమాట. అది వీరి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు అదృష్టం కలిగినటువంటి వ్యక్తులే కదా. మరి వీరిని ఒక రకంగా చెప్పుకోవచ్చు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులని. వీరి చేత ఎవరైనా ఏదైనా ఒక పని మొదలు పెట్టించుకున్నా, వారికి ఏదన్నా వీరి ద్వారా సలహాలు పొందినా కానీ అభివృద్ధి ప్రదంలో చాలా బాగా దూసుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. బాగా కలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కలుసుబాటుకు ఉంటుందా, వీరికి అంతా కలుసుబాటుగా ఎందుకు ఉంటుంది, వీరి చెయ్యి నలుగురికి కూడా కలిసి వస్తుందంటే 100% కలిసి వస్తుంది. కానీ వీరి చేతితో వీరికి ఏంటంటే అంత కలుసుబాటు అనేది ఉండదనమాట. అలాగే ఎవరికైనా సలహాలు ఇస్తే మాత్రం అవి బాగా చక్కగా ఉపయోగపడతాయి ఎదుటి వ్యక్తులకు. ఇంకా బాల్యం నుండి సంతోషాన్నైనా కష్టాన్నైనా తెలిసి తెలియనటువంటి వయసు నుండి పెద్దయినాక వైవాహిక జీవితంలో మాత్రం చాలా రకాలైనటువంటి కష్టాలు, సమస్యలతో, ఇప్పటికే అప్పుల సమస్యలతో చాలా రకాల అంటే నిరాశ నిస్పృహకు లోనైనటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయండి ఈ రాశి వారికి. అటు భాగస్వామితో కూడా ఎన్నో రకాలైనటువంటి నరకయాతనలు అనుభవిస్తూ ఉండుంటారు. ఇక వైవాహిక జీవితంలో కూడా ఈ రాశి వ్యక్తులు కొంతమందికి ఏదైనా కాస్తో కోస్తో అయితే ఈరోజు మీ రాశి జాతకులకు చాలా భిన్నమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడబోతున్నారండి. సహాయ సహకారాలు కూడా కొంతమంది దగ్గర నుండి మీకు అందక ఇబ్బంది పడినటువంటి రోజులను కూడా ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు చాలా అద్భుతంగా కొంతమంది నుండి సహాయ సహకారాలు మీరు అందుకోబోతున్నారు. మీ ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుడి యొక్క సహకారం అనేది ఈరోజు మిమ్మల్ని అన్ని విధాలుగా ఆనందపరుస్తున్నట్టు మానసిక ప్రశాంతంగా కావచ్చు, కుటుంబ వాతావరణం కావచ్చు, ఇలా బయటకు వెళ్తే మీకు అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా జరగడం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మీలో మరింత ఎక్కువగా మానసిక ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయన్నమాట. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా రోజుల నుండి ఉన్నటువంటి గొడవలు కావచ్చు, సోదర సోదరి మనుల దగ్గర ఉన్నటువంటి గొడవలు, ఏదన్నా చిన్నపాటి దూరాలు, ఇటువంటివన్నీ కూడా పూర్తిగా సమస్య పోతాయి. అలాగే ఈ రోజున మీ ద్వారా ఎవరైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల వారికి చాలా వరకు కూడా లాభం అనేది జరుగుతుంది. అలాగే వారు మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారండి. మీరు చేసేటటువంటి సహాయం, మీరు ఇచ్చినటువంటి సలహాలను పదే పదే కొంతమంది వ్యక్తులు నిందలు వేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏ విధంగా మనం సలహా ఇస్తున్నాం అనేది కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వండి. ఎందుకంటే నేటి సమాజం ఎలా ఉందంటే మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా మనకి ఏదో ఒక విధంగా చెడు చేయబోతున్నామేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంటే మంచికి కూడా రోజులు లేవంటారు కదా, అలా ఉంది సమాజం. కాబట్టి మనకు మంచి మనసుతో ఎవరికైనా కానీ ఒక సలహా ఇవ్వాలనుకున్నా కానీ ఎటువంటి వ్యక్తులకు ఇస్తున్నాము, ఆ వ్యక్తులు నిజంగా మంచివారా లేదంటే మనల్ని గుర్తుపెట్టుకునేటటువంటి వ్యక్తులా కాదనేది ఒకసారి గుర్తు చేసుకొని తర్వాత ఏదైనా ఒక సలహా ఇవ్వడం, లేదంటే వారికి ఏదైనా మంచిగా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి వారికి చెప్పడం, ఇటువంటివి చేయండి. ఇక అలాగే ఈరోజు మిమ్మల్ని గతంలో ఎవరైతే అవమానానికి గురి చేశారో, ఎవరైతే తక్కువగా మిమ్మల్ని అంచనా వేశారో అటువంటి వారి యొక్క అంచనాలన్నీ కూడా ఈరోజు మీరు చిత్తు చేయబోతున్నారు. అలాగే ఆ వ్యక్తులకు సరైనటువంటి సమాధానం కూడా అందివ్వబోతున్నారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని అలాగే మీ యొక్క పనితీరును అలాగే మీకు వచ్చేటటువంటి అంటే మీకు దక్కినటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా చూసి దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్నైనా మేము అవమానపరిచింది, మిమ్మల్నైనా తక్కువగా అంచనా వేసిందని చెప్పి వారికే వారే రియలైజ్ అయిపోయి మీ కాళ్ళ మీద పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఎప్పటికైనా కూడా ప్రమాదమే. మీరు జాలి చూపించి మరలా వారిని మీ జీవితంలోకి ఆహ్వానించినట్లయితే వారి ద్వారా మీకు ముందు ముందు రోజుల్లో ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. ముఖ్యంగా ఎస్ అనేటటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా, ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ దగ్గర ఈరోజు చేతి నిండా కూడా డబ్బు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంతైనా కానీ అనవసరమైనటువంటి ఖర్చులకు కాకుండా కొంచెం పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఒకసారి ఆలోచించుకోండి. అలాగే ఈ రోజున కొంతమంది వ్యక్తుల దగ్గర అధికమైనటువంటి కోపానికి మీరు గురై ఆ వ్యక్తుల ద్వారా లేనిపోని విమర్శలకు పాలయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కోపం అనేది కొంచెం తగ్గించుకొని ఎదుటి వారిని అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా ఉంటే చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో చేస్తాము, ఎంతో చూస్తాము, అయినా సరే మాకేంటి బాధలు అని చెప్పి మీరు అనుకుంటారు. మీరేంటంటే ఆ ఒక మొండి పట్టుదల అనేది కోపం ఎక్కువగా మీకు కలిగి ఉంటారు. అలాగే మొండి పట్టుదల, మీరు పట్టినటువంటి కుందేలకి మూడు కాళ్ళు అంటే అలాగే అంటూ ఉంటారనమాట. అవతల వాళ్ళు కూడా మూడు కాళ్ళే అని చెప్పి అనాలి అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. మీకేంటంటే ఒక చిన్న అంటే ఎప్పుడూ కూడా కోపం అనేది ఎక్కువగా మిమ్మల్ని మాయ చేస్తూ ఉంటుందండి. కొంతమంది దగ్గర మిమ్మల్ని చిన్న చూపు గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆ మనస్తత్వం, మొండితనం చిన్నప్పటి నుండి మీరు పెరిగినటువంటి పెంపకం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం గడుస్తనంగా కూడా ఉంటారనమాట. ఆ గడుసుతనం వల్ల కానివ్వండి, వీళ్ళు ఏంటంటే వీరన్నదే ఎదుటివారు కూడా అదే అనాలని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక వాళ్ళు కనుక అలా అనకపోతే వారిపైన కొంత కక్ష పెంచుకుంటారు. వారి మీద ఏంటంటే వీరితో మంచిగా ఉన్నా కూడా వీరి మాటను ఎదుటి వాళ్ళు వేలెత్తి చూపించినప్పుడు ఏంటంటే అవతల వ్యక్తిని అనవసరంగా కోప్పడిపోయి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారు. ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం మీ మనసుకు నొప్పించేటటువంటి ప్రయత్నంగా ఉన్నప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి ఒక లోపం వలన మనం సమాజంలో నలుగురి ముందు తల వంచుకునేటటువంటి పరిస్థితి అనేది రాకూడదు. కాబట్టి అలాగే ఈరోజు మీరు పరమేశ్వర ఆరాధన వలన అలాగే హనుమాన్ ఆరాధన వలన ఈరోజు మీకు ఎదురయ్యేటటువంటి కష్టాలు, సమస్యల నుండి బయటపడేటటువంటి అవకాశం ఉంది. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకుని తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోవడం, అలాగే ఓం తులసీదేవి అయిన మహా అనేటటువంటి నామాన్ని పఠించినట్లయితే ఈరోజు మీరు బయటకు వెళ్ళినటువంటి పనులన్నీ కూడా సమగ్రవంతంగా నెరవేరుతాయి. అలాగే మీ యొక్క రక్త సంబంధీకులు మీరు ఎవరినైనా గమనించుకున్నట్లయితే చాలా వరకు కూడా మీకు కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా ఈరోజు మీ వైపు తిరిగి మీతో పాజిటివ్గా మాట్లాడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమంది స్నేహితులతో కూడా ఈరోజు మీరు సమయాన్ని గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. వారితో చాలా విషయాల గురించి మనస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మీకు మానసిక పరమైనటువంటి ఒత్తిళ్ళన్నీ కూడా దూరం అవుతాయండి. ఇక ఈరోజు మీరు చేసేటటువంటి స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా మీకు 100 రెట్లు అధికమైనటువంటి ఫలితాన్ని అయితే ముందు ముందు రోజుల్లో ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు పేదవారు కనిపిస్తే వారికి మీ వంతుగా ఏదైనా మీ యొక్క శక్తికి తగ్గిన విధంగా వారికి ఏదైనా కానీ సహాయ సహకారాలను అందివ్వడానికి ముందుగా ఉండండి.